Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే తొంభై ఆరవ అంశం కుంభకర్ణుడి భార్య పేరేమిటి, ఆవిడ ఎవరు? ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు మీలో ఎవరైనా ఉన్నట్లయితే ఇంకా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వచ్చినట్లయితే రావణ, కుంభకర్ణ, శూర్పణఖ, విభీషణ ఈ నలుగురు రాక్షస వంశీయురాలైన కైకసికి జన్మించినటువంటి బిడ్డలు. వీళ్ల తండ్రి విశ్రవసుడు బ్రహ్మవంశీయుడు. అంటే రాక్షస వంశీయురాలైనటువంటి కైకసికి బ్రహ్మవంశీయుడైనటువంటి విశ్రవసుడికి జన్మించినటువంటి సంతానము ఈ నలుగురు. రావణుడి భార్య పేరు మందోదరి గురించి తొంభై మూడవ వీడియోలో అన్ని విశేషాలు తెలియచేశాను. రావణుడు తన సోదరులకు తానే స్వయంగా వివాహాలు జరిపించాడు. తల్లి తండ్రి ఆ బాధ్యతలు తీసుకోలేదు. అందుకు గల కారణాలని మీకు తొంభై ఐదవ వీడియోలో తెలియచేశాను. ఇక ఈ వీడియోలో కుంభకర్ణుడి భార్యకు సంబంధించిన వివరాలు మీకు అందిస్తున్నాను. కుంభకర్ణుడి భార్య పేరు వజ్రజ్వాల. మనకి ప్రహ్లాదుడు గురించి తెలుసు కదా, హిరణ్యకశిపుడి కుమారుడు, విష్ణు భక్తుడు. విష్ణువు నరసింహావతారం ఎత్తి హిరణ్యకశిపుని సంహరించిన తరువాత అతడి కుమారుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి ఆ రాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి చేసి ఆశీర్వదించాడు. ఆ ప్రహ్లాదుడు పెరిగి పెద్దవాడై ప్రజా సంక్షేమంగా రాజ్యాన్ని పరిపాలించాడు. ఆ ప్రహ్లాదుడి కుమారుడు విరోచనుడు. ఆ విరోచనుడి కుమారుడు బలి చక్రవర్తి. అంటే బలి చక్రవర్తి ప్రహ్లాదుడికి మనుమడు అవుతాడు. ఈ బలి చక్రవర్తి మహాదాన గుణం కలవాడు, శాంతమూర్తి, తపశ్శీలి, ఉదాత్తమైనటువంటి గుణాలు కలవాడు. చూశారా, హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు, విరోచనుడు, బలి చక్రవర్తి వీళ్ళంతా రాక్షస వంశీయులే. కానీ రాక్షస వంశము అనగానే ఆ వంశం మీద మనకు ఒక దురభిప్రాయం ఏర్పడి ఉంది. రాక్షసులందరూ దుర్మార్గులు, క్రూరులు, వికృతాకారం కలవాళ్ళు అని. చూశారా, ఇక్కడ ఒక హిరణ్యకశిపుడే దుర్మార్గ స్వభావం కలవాడు అయి ఉన్నాడు. కానీ మిగతా వాళ్ళందరూ కూడా సత్పురుషులే కదా, ఉదాత్త గుణం కలవాళ్లే కదా. కాబట్టి రాక్షస వంశం అనగానే దాని మీద మనకున్నటువంటి అభిప్రాయాన్ని కొంత సవరించుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
సరే, ఇప్పుడు ఈ బలి చక్రవర్తి ఉన్నాడు కదా, ఈ బలి చక్రవర్తి మహాదానశీలి అయినప్పటికీ ఒకానొక కారణం వల్ల శ్రీ మహావిష్ణువు వామనావతారం ఎత్తి ఈ బలి చక్రవర్తిని పాతాళానికి తొక్కివేశాడు. అది వేరే కథ, ప్రస్తుతం మనకు అది అవసరం లేదు కాబట్టి దాని జోలికి నేను వెళ్ళటం లేదు. ఇదిగో ఆ బలి చక్రవర్తికి సాక్షాత్తు మనుమరాలే ఈ కుంభకర్ణుడి భార్య వజ్రజ్వాల. అంటే బలి చక్రవర్తికి కూతురు యొక్క కూతురు వజ్రజ్వాల. ఇది కుంభకర్ణుడు భార్యకు సంబంధించినటువంటి కొన్ని వివరాలు. రామాయణంలో వాల్మీకి మహర్షి ఈ వజ్రజ్వాల గురించి ఇంత మాత్రమే తెలియచేయటం జరిగింది తప్ప మిగతా వివరాలు మనకు అందించలేదు. ఈ అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందించడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక తర్వాత రాబోయే తొంభై ఏడవ వీడియోలో శూర్పణఖ భర్త ఎవరు అనేటువంటి అంశాన్ని తెలియచేస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.